ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఫిబ్రవరి నెలలో గ్రహాలు 1-2-2026 నాటికి గ్రహాలు స్థితి ఏంటో చెప్పుకుందాము. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చికంలో విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయన్నమాట. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిని లగ్నంగా చేసుకుంటే గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయంటే, వృశ్చిక రాశి నుంచి మూడో ఇంట్లో అంటే మకరంలో కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. నాలుగో ఇంట్లో రాహు ఉన్నారు. ఐదో ఇంట్లో శని ఉన్నారు. తర్వాత గురువు వక్రించి మిథునంలో ఉన్నారు. కేతువు సింహంలో ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా బాగుందని చెప్పవచ్చు. మీకు అనుకూలంగా ఉంది. ఎవరైనా స్థిరాస్తుల గురించి తాత తండ్రుల నుంచి ఆస్తులు ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి ఈ మాసంలో వాళ్ళ స్థిరాస్తులు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీకు ఎక్కడి నుంచైనా స్థిరాస్తులు వచ్చే అవకాశం చాలా బాగా ఉంది. ధనం ఆదాయం చాలా బాగుంటుంది. ఏ వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకైనా కూడా ఆదాయం చాలా బాగుండే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీరు సఖ్యంగా ఉండడం వల్ల మీకు కుటుంబ సభ్యులతో మంచి మంచి అనుబంధం ఉంటుంది. పరస్పరం మీరు అందరికీ కుటుంబంలో అందరికీ మీరంటే గౌరవం ఉంటుంది. మీరు వాళ్ళ మీద చూపించే ప్రేమకి వాళ్ళు ఫిదా అయిపోతారన్నమాట. ఇంకా గౌరవం, మీకు సంఘంలో గౌరవం చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అట్లాగే మిమ్మల్ని అందరూ కూడా చాలా మర్యాదగా మాట్లాడతారు మీతో. ఎందుకంటే మీరు చాలా మంచిగా అందరితో ఉంటారు కనుక మీకు సంఘంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. ఆ గౌరవ మర్యాదలు నిలుపుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఇంకా అన్నదమ్ములు, కుటుంబ సభ్యులతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఉండేటటువంటి కోపం మూలంగా కొంచెం ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. మీరు కొంచెం మాట జాగ్రత్తగా మాట్లాడాలి. పరుషంగా మాట్లాడడం వల్ల శత్రువులు, మిత్రులు కూడా శత్రులు అయ్యే అవకాశం ఉంటుంది కనుక కొంచెం మాట జాగ్రత్తగా వాడవలసిన అవసరం ఉంది. ఇంకా ప్రయాణాలు మీకు తప్పక ఉంటాయి ఈ మాసంలో. అయితే ప్రయాణాలు చేయడం వల్ల ధన వ్యయం జరుగుతుంది. అయితే సాధ్యమైనంత వరకు ప్రయాణాలు ఆపుకోవడము, తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయడము మీకు అవసరం. విద్యార్థులకి బాగుంది. మీరు కొంచెంగా శ్రమ పడితే మీకు మంచి ఫలితాలు దొరుకుతాయి. ఉద్యోగస్తులకు కూడా బాగుంది, ఎంత ఇబ్బందులు ఏమి లేవు. కాకపోతే మీరు కొంచెం ఎలాగైనా ఆఫీసులో అనేటటువంటి చోట జాగ్రత్తగా ఉండాలి. మీ కొలీగ్స్తో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు మంచి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ రాశి నుంచి గ్రహాల మార్పు ఎట్లా ఉంది అని అంటే, మకరం నుంచి రవి ఈ నెల 13వ తారీఖున కుంభంలోనికి వెళ్తారు. అట్లాగే శుక్రుడు 6వ తారీఖున మకరం నుంచి కుంభంలోనికి వెళ్తారు. బుధుడు కూడా మకరం నుంచి కుంభంలోనికి 3వ తారీఖున వెళ్తారు. అంటే కుంభంలోనే 4 గ్రహాలు, రాహు ఆల్రెడీ కుంభంలో ఉన్నాడు, రవి, శుక్రుడు, బుధుడు కూడా అక్కడికి వెళ్ళడం వల్ల 4 గ్రహాలు కుంభరాశిలో సంచారణం చేస్తారనమాట. ఈ నెల 15వ తారీఖున మహాశివరాత్రి పర్వదినం. అందువలన ఈ రాశి వారు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివుని పూజించడము, శివాభిషేకం చేయడము, శివార్చన చేయడము, అలాగే శివుడికి అభిషేకాలు చేయడము, శివుడిని దర్శించుకోవడము, శివాలయ సందర్శనము, అదేవిధంగా చేతనైతే ఉపవాసం ఉండడము, జాగరణ చేయడం వల్ల మీకు సమస్యలు ఇంకా పూర్తిగా తగ్గి మీరు ఇంకా మంచి ఆనందంగా ఉండగలుగుతారు. మేషరాశి వారికి 12వ ఇంట్లో శని ఉండడం వల్ల ఇబ్బందులు అనేటటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని మేషరాశి వారికి ఇది కూడా జరుగుతుంది, ఏలినాటి శని కూడా జరుగుతుంది కనుక. అలాగే కుజుడు మేషరాశికి అధిపతి కుజుడే అయినా కుజుడు నాలుగో దృష్టి కూడా మేషరాశి మీద ఉంది. వీరికి ముఖ్యంగా శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేటువంటి తగ్గుతాయి. అందువల్ల శివ అభిషేకాలు చేయడము, శనికి సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము అనేటటువంటివి ఈ రాశి వారికి మంచి పరిహారాలుగా చెప్పవచ్చు. ఇక శివరాత్రి రోజున తప్పకుండా శివాభిషేకం చేయడం వల్ల వీరికి శని నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. తర్వాత వృషభ రాశి వారికి శని మూడో దృష్టి, శని మీనంలోంచి వృషభ రాశిని మూడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల ఈ దృష్టి నుంచి తప్పించుకోవాలి అని అంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కనుక అమ్మవారిని అయ్యవారిని ప్రార్థించడం వల్ల, వారి పూజలు చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. ఇంకా మిథున రాశి, మిథున రాశిలోనే గురువు ఉన్నారు, ఆయన వక్రించి ఉన్నారు. అయినా కూడా మిథున రాశి వారికి అధిపతి బుధుడు కనుక విష్ణాలయాలు సందర్శించడము, విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అదేవిధంగా దత్తాత్రేయుడిది కానీ సాయిబాబాది కానీ లేదా రాఘవేంద్ర స్వామి ఆరాధన చేయడం వల్ల వీరికి మంచి ఫలితాలు జరుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే అమ్మవారి పూజ చేయడం చాలా అవసరం వీరికి. ఇంకా ఇక్కడ ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు అందరూ సప్తమ దృష్టితో కర్కాటక రాశిని చూస్తున్నారు. అందువల్ల వీరు విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అమ్మవారి అభిషేకాలు చేయడము, దుర్గా లలితాదేవి కానీ రాజరాజేశ్వరి కానీ ఏదైనా అమ్మవారి పూజ చేయడము, లక్ష్మీదేవి పూజ చేయడము, అట్లాగే శివాభిషేకం చేయించడము, అభిషేకాలు చేయడం వల్ల ఈ రాశి వారికి ఇంత దృష్టి తగ్గుతుందన్నమాట. తర్వాత సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. రవి అనుకూలంగా ఉండాలి అని అంటే విష్ణువుని పూజించాలి. ఇంకా సింహరాశికి రాహు ఏడో దృష్టి ఉంది, కుజుడు ఎనిమిదో దృష్టి ఉంది. అందువల్ల కుజుడు దృష్టిని తప్పించుకోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. రాహు దృష్టి నుంచి తప్పించుకోవాలంటే రాహుకేతువులు పూజ చేయడము, మంగళవారం నాడు దుర్గాదేవి ఆలయంలో రాహు దీపాలు పెట్టడము, ఆదివారం కూడా రాహు దీపాలు పెట్టుకోవడము, అట్లాగే అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చాలా మంచి జరుగుతుంది అన్నమాట. సింహరాశి, కన్యరాశి. కన్యారాశి వారికి మీనంలో ఉన్న శని కన్యారాశిలో ఏడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల కన్యరాశి వారికి అధిపతి బుధుడు కనుక బుధుడి కోసం విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, శివాభిషేకం, శని దృష్టి నుంచి బయటపడాలంటే శివాభిషేకాలు చేయడం చాలా మంచిది. తదుపరి తులారాశి. తులారాశికి గురుడు పంచమ దృష్టితో చూస్తున్నాడు. అందువల్ల గురు దృష్టి ఉంది కనుక ఈ రాశి వారికి ఇబ్బందులు తక్కువే ఉంటాయి. అయినా సరే వీరు అమ్మవారి ఆరాధన చేయడము, ఎందుకంటే అధిపతి శుక్రుడు కనుక అమ్మవారి ఆరాధన చేయడము, గురువుకి సంబంధించినటువంటి అంటే దక్షిణామూర్తిని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ, లేదా సాయిబాబాని కానీ పూజించడము. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అందుకు వృశ్చిక రాశి వాళ్ళు కుజుడికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గురువు. గురువు సప్తమ దృష్టి ధనుసు రాశి మీద ఉంది. అందువల్ల వీళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన, దత్తాత్రేయుడు ఆరాధన లేదా దత్తాత్రేయుడు ఆరాధన చేయడము, లేదా దక్షిణామూర్తి ఆరాధన చేయడము, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి ఆరాధనలు, గురువుల్ని పెద్దల్ని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇక తదుపరి మకర కుంభరాశులు. ఈ రెండింటికి శని అధిపతి. ఈ రాశిలోనే పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి కనుక వీరికి చెప్పదగ్గ సూచన ఏంటంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. ఈ రెండు రాశుల వారికి శివాభిషేకం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా శివాభిషేకం వల్ల తగ్గుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిలోనే శని భగవానుడు ఉన్నాడు. అందువల్ల వీళ్ళు శివాభిషేకం చేయడము, శని భగవాన్ నుంచి ఏలినాటి శని నుంచి తప్పించుకోవాలంటే శివాభిషేకం చేయడము, గురువు యొక్క ఆరాధన చేయడము ఈ రాశి వారికి చెప్పదగినటువంటి పరిహారాలు.